భర్తని భార్య ఎలా పిలిస్తే ఐశ్వర్యం కలిసి వస్తుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ రోజుల్లో చాలామంది పెళ్ళైన వాళ్ళు భార్యలు భర్తల్ని పేరు పెట్టి పిలుస్తున్నారు, నువ్వు నువ్వు అంటున్నారు. కానీ అలా పిలవటం వల్ల భర్తకి ఆర్థికంగా బాగా నష్టం వస్తుంది. భర్తకి ధనం బాగా కలిసి రావాలన్నా, భర్త ఏ పని చేసినా ఆ పనిలో భర్తకి సక్సెస్ రావాలన్నా భార్య భర్తని రోజు ఎలా పిలవాలో తెలుసా? శ్రీవారు అని పిలవాలి అని పరిహార శాస్త్రంలో చెప్పబడింది. దీనికి కారణం ఏంటంటే శ్రీవారు అని పేరు తీసుకుంటే శ్రీ అంటే లక్ష్మీదేవి, అంటే భార్యని సాక్షాత్ లక్ష్మీ స్వరూపిణిగా వర్ణిస్తారు. శ్రీవారు అంటే లక్ష్మీదేవి భర్త విష్ణు స్వరూపం అన్నమాట. ఏ భార్య అయినా సరే భర్తని పేరు పెట్టి కానీ, నువ్వు అని కానీ సంబోధించటం కానీ, ఏరా అని కానీ, ఒరే అని కానీ ఎట్టి పరిస్థితుల్లో పిలవకూడదు. ఇది ఫ్యాషన్ అనుకుంటే పప్పులో కాలేసినట్లే. ప్రతివారు శ్రీవారు అని, ఏమండి అని మాత్రమే పిలవాలి.